హాయ్ ఫ్రెండ్స్, మనం ఇవాళ ఏం కర్రీ చేసుకోబోతున్నామో చూద్దామా ఫ్రెండ్స్. హాయ్, ముందుగా అందరికీ welcome to Nishitha kitchen special. రండి ఫ్రెండ్స్, మనం ఏం చేసుకోబోతున్నామో చూద్దాము. చామదుంపల కర్రీ. చామదుంపలు, ఎండు రొయ్యలు, ములక్కాడతో మనం కర్రీ చేసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఈ చామదుంపలు చాలా బాగుంటాయి కర్రీ మనకి. నేను హాఫ్ కేజీ చామదుంపలు తీసుకున్నాను. శుభ్రంగా దీన్ని కుక్కర్లో వేసి విజిల్స్ వేయించుకుంటాను. ఓకేనా? మనం దీన్ని కుక్కర్లో వేసుకొని విజిల్ వేయించుకుందాం. ఓకే, let's go, start చేద్దాం రండి. ఇప్పుడు మనం ఈ చామదుంపల పులుసులోకి ఏమేం కావాలో ఒకటొకటిగా చూసుకుందాం. చామదుంపలు హాఫ్ కేజీ తీసుకున్నాను నేను. పెద్దవి ఉన్నాయి, దానివల్ల కట్ చేశాను. ఆనియన్స్, పచ్చిమిర్చి ఒక నాలుగు, మూడు టమాటాలు, అలాగే ఒక పది బెండకాయలు, ఒక మూడు ములక్కాళ్ళు, మంచి లేత ములక్కాళ్ళు తీసుకున్నాను నేను. కరివేపాకు. మనం ఎండు రొయ్యలు వేసి చేసుకుంటున్నాం కదా ఫ్రెండ్స్, ఎండు రొయ్యలు తీసుకొని చక్కగా నానబెట్టుకొని ఉంచుకోవాలి. అలాగే అందులో వేసుకున్నవి రైసెస్, సాల్ట్, పసుపు, కారం, మెంతులు, చింతపండు నానబెట్టుకొని మనం ఉంచుకోవాలి. అలాగే కొత్తిమీర, oil and water. Let's go, start చేద్దామా? ఇప్పుడు స్టవ్ మీద నేను కళాయి పెట్టుకున్నాను. కళాయి ఇటెక్కిన తర్వాత మనం నూనె వేసుకోవాలి. నేను నాలుగు గరిటెలు ఆయిల్ వేసుకున్నాను. హాఫ్ కేజీ చామదుంపలకి నేను ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ ఇటెక్కింది కదా, మనం ఫస్ట్ వన్ కప్ రొయ్యలు తీసుకున్నాం కదా, ఎండు రొయ్యలు ఇవి. చక్కగా నేను టూ టైమ్స్ వాష్ చేసుకొని వాటిని చక్కగా దూరగా మంచి కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. మంచి కలర్ వచ్చాయి కదా, మనం దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. మొత్తం నేను ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకొని ఆయిల్లో మనం తీసుకున్న మెంతులు, ఆనియన్స్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా ఫ్రై అవుతున్నాయి కదా, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అవుతున్నప్పుడే అందులో కొంచెం కరివేపాకు, అలాగే మనకి ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వడానికి సాల్ట్ వేసుకోవాలి. నేను టూ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటున్నాను. పులుసులో కొంచెం సాల్ట్ ఎక్కువే పడుతుంది మనకి. టూ స్పూన్స్ వేసుకోండి. దాన్ని బాగా కలుపుకొని అలాగే ఒక అర స్పూన్ పసుపు వేసుకొని మనకి ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ అండ్ పసుపు వేయడం వల్ల ఆనియన్స్ బాగా ఫ్రై అవుతాయి. మనకి టూ మినిట్స్ మూత పెట్టి ఆనియన్స్ బాగా ఫ్రై అవనిద్దాం. బాగా ఫ్రై అయ్యాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అందులో టమాటాలు మూడు టమాటాలు తీసుకున్నాం కదా, ఆ మూడు టమాటాలు ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అవి కూడా చక్కగా మూత పెట్టుకొని టమాటా మొత్తం స్మాష్ అయ్యేలాగా మనం కుక్ చేసుకోవాలి. చూసారా, ఉల్లిపాయల్లో టమాటాలు కూడా మొత్తం స్మాష్ అయిపోయాయి కదా. శుభ్రంగా ఇలా స్మాష్ అయిపోయిన తర్వాత అందులో మనం తీసుకున్న బెండకాయలు, ములక్కాడలు కూడా వేసుకొని చక్కగా ఆనియన్స్కి మొత్తం వేగేలాగా అవి కూడా ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఫ్రై అవ్వాలి. ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయండి. తర్వాత తీసి చూద్దామా, మనకి చక్కగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మనం అందులో మనం తీసుకున్న చామదుంపలు వేసుకోవాలి. చామదుంపలు కూడా వేసుకొని శుభ్రంగా వాటితో కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. అది కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం వేసిన చామదుంపలకి అన్నిటికి ములక్కాడ పట్టి అన్నిటికి పట్టేలాగా చక్కగా ఫ్రై చేసుకున్నాం కదా. చూసారా, మనకి రొయ్యలు అలా విరిపితే విరిగేటట్టు వేపుకుంటే మంచి టేస్ట్ వస్తుంది కర్రీ. కొంచెం కొత్తిమీర మనం వేపుకున్న రొయ్యలు కూడా వేసి మనకి ఆల్మోస్ట్ మొత్తం ఫ్రై దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు మనం ములక్కాడ బెండకాయ వేసాం కదా, అవి ఉడకటానికి వాటర్ వేసుకొని ఒక పది నిమిషాలు అలాగా బాయిల్ అవనిద్దాం. ఐదు నిమిషాలు అలా ఉంచేయండి.
ములక్కాడ ఉడికిందో లేదో ఈ స్టేజ్లో చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం పులుసు వేస్తాం కదా, పులుసు వేసేటప్పుడు ములక్కాడ మళ్ళీ ఉడకదు, ఉడికే ఛాన్సెస్ తక్కువ. అందుకనే ముందుగా చూసుకొని చెక్ చేసుకొని మనం తీసుకున్న చింతపండు పులుసు ఉంది కదా, అది కూడా వేసుకొని చక్కగా దీన్ని దగ్గరికి అవ్వనివ్వాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు సిమ్లోని అలా ఉంచేద్దాం. తీసి చూద్దామా? చూసారా ఫ్రెండ్స్, మనకి నిజంగా మంచి స్మెల్ వస్తుంది. కర్రీ పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయాయి నిజంగా. చూసారా, మన చామదుంపలు ములక్కాడు ఎండు రొయ్యల పులుసు రెడీ అయిపోయింది. నేను అన్నీ సరిపోయేలా చెక్ చేస్తున్నాను. పర్ఫెక్ట్గా మొత్తం సరిపోయాయి ఫ్రెండ్స్. సూపర్ టేస్ట్ ఉంది. ఓకేనా? మనం ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుందాము. చూసారా, మన చామదుంపల పులుసు రెడీ అయిపోయింది. చామదుంపలు పులుసు రెడీ అయిపోయింది కదా, సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. నేను రైస్లో వేసుకొని తిని మీకు ఎలా ఉందో చెప్తాను. ఈ ఎండు రొయ్యలు అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కర్రీ. నేను టేస్ట్ చేసి చామదుంపలు కూడా పర్ఫెక్ట్గా ఉడికాయి మనకి. ఫస్ట్ మీకు వావ్ ఫ్రెండ్స్, సూపర్ టేస్ట్ వచ్చింది నిజంగా. పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయాయి మనకి. నిజంగా ఈ చామదుంపల పులుసు నాలాగే మీరు కూడా చేసుకొని ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. ప్లీజ్ నా వీడియోని చూసిన వారు నాకు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్.